గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇవాళ వచ్చేసి అయితే మా వంట మజ్జిగ సారు అనమాట. మజ్జిగ సారు అయితే పెడుతున్నా. పెరుగు తాలింపు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు వేసి పెరుగులో కలిపేసుకున్నాను. ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసి ఇంకా దాంట్లోకి నంజు అయితే ఇంక ఇవన్నమాట. గుమ్మడి వడియాలు, కాకరకాయ వడియాలు. ఇప్పుడు ఏం చేసుకుందాం, సిమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట ఈ కాకరకాయ వడియాలు. సిమ్లో పెట్టుకోలేదనుకో మాడిపోతాయి. మనకి వడియాలు అయితే వేపేసాను. ఇంకా కూరకి ఏ వండాలో వేయడం లేనప్పుడు సింపుల్గా అయిపోయేది అనమాట. బేగా అయిపోద్ది కదా పెరుగు. పెరుగు తాలింపు అంటే రానోళ్ళు ఎవరు ఉంటారు? వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తాలింపులు వేసేసి తాలింపు పెట్టేసుకోవడమే.
తాలింపులు అయితే వేగిపోయాయి. ఇంక ఇందులో పోసేసుకుంటే వంట అయిపోతుంది అనమాట. ఇంక వాళ్ళ వంట అయితే మాది ఇలా పెరుగు పెరుగు తాలింపుతో అయిపోయింది, మజ్జిగ సారు అనమాట. మన పెరుగు మన కలర్ కలర్ పెరుగు తాలింపు అయితే అయిపోయింది అనమాట. ఇంకా నాకు వాళ్ళ వంట అయితే ఇలాగ అయిపోయింది ఫ్రెండ్స్ సింపుల్గా. ఇంకా పెరుగు తాలింపు పెట్టేసి వడియాలు అయితే వేపేసాను అనమాట. ఈ గుమ్మడి వడియాలు, కాకరకాయ వడియాలు అన్నీ కూడా వేపేసాను. మనకి ఇంకే వాళ్ళ వంట అయితే సింపుల్గా అయిపోయింది అనమాట. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినా ప్రయాణం చేసి వచ్చినా ఎలా ఉన్నా కానీ గమ్మున అయిపోయే వంట అయితే ఇది ఒకటే కదా. తొందరగా పెరుగుంటే ఇంట్లో ఉంటుంది కాబట్టి పెరుగు గమ్మున కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తాలింపులు, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని తాలింపు వేసుకుని ఇందులో వేసుకుంటే నంచుకోవడానికి రెండు వడియాలు వేపుకుంటే అయిపోతుంది. ఇంకా ఎప్పుడన్నా అర్జెంటుగా అవ్వదు, ఇంక చేయలేము కానీ మన హెల్త్ బాగోపోయినా కానీ గమ్మున అయితే చేసేసుకుంటాం కాబట్టి ఇంక ఈ సింపుల్ వంట అయితే అయిపోద్ది అనమాట. ఎండ ఉడుకు చాలా ఉడుకు వచ్చేస్తుంది ఎండకి, బాగా కాసేస్తుంది కదా ఎండ రోహిణి కార్తె గురించి. ఇంకా మన వడియాలు అయితే అన్నీ బాగున్నాయి. కాకరకాయ వడియాలు చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను ఇదివరకు పెట్టానని చెప్పాను కదా, వీడియోలో పెట్టాను కదా, అయ్యి అనమాట ఇవి. సరే ఫ్రెండ్స్, ఇంకా మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.